సార్, ఇప్పుడు అమరావతిని రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఉండబోతుంది సార్? ఒకటి ప్రకటించడం వల్ల మంచిదని అంటారు.
ఇప్పుడు అమరావతి ఈ ఒకటి క్యాపిటల్ చేయడం వల్ల ఏంటంటే ఒకే ఏరియా పరిమితంగా డెవలప్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. మిగతా ఏరియా వాళ్ళన్నీ కూడా వెనుకబడి ఉంటాయి. ఇప్పుడు ఎందుకంటే ఇంతకుముందు శ్రీకృష్ణ కమిటీ ఏం చెప్పిందంటే, ఎక్కడైతే ప్రభుత్వం ల్యాండ్ ఎక్కువగా ఉందో మామూలుగా అగ్రికల్చరల్ ల్యాండ్ డిస్టర్బ్ చేయకుండా ప్రభుత్వ ల్యాండ్ అని ఎక్కువగా యూజ్ చేయడానికి చెప్పారు. కానీ శ్రీకృష్ణ కమిటీ అప్పుడు ఏం చెప్పిందంటే వైజాగే క్యాపిటల్ అని చెప్పారు. అప్పుడు మనకే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఇచ్చారు, ఆ రోజుల్లో ఇచ్చారు. కానీ అది క్యాపిటల్ అమరావతి మిడిల్ చేయడం వల్ల అటు హైదరాబాద్కి ఇటు శ్రీకాకుళంకి మిడిల్ ఉంటుందని చెప్పి విజయవాడ ప్రకటించడం జరిగింది. ఒకే క్యాపిటల్ ఉండడం వల్ల మంచే జరుగుతుంది. ఎందుకంటే ఉన్న బడ్జెట్ ని మూడు విధాలుగా అది సర్క్యులేట్ చేయడం అది సరిపోదు. ఇప్పుడు ఉన్న ఉన్న బడ్జెట్ ప్రకారంగా అది సరిపోదు. కాబట్టి ఒకటి ఉండడం చాలా మంచిదని నా భావన.
సార్, ఇప్పుడు మీరు చూసినట్లయితే పనులు కూడా చాలా వేగంగా జరుగుతుంది. పోలవరం కానీ అమరావతి కానీ ఈ IT కంపెనీలు ఇవన్నీ ఇవన్నీ చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది సార్? ఇది పూర్తి అయ్యేటప్పటికి ఎట్లా ఉండబోతుంది? చంద్రబాబు నాయుడు గారు ఎట్లా చేయబోతారు అంటారు భవిష్యత్తు?
ఇప్పుడు ఇంతకు ముందు చేసే ప్రభుత్వం అన్ని కూడా ఏం చేశారంటే సంక్షేమ పథకాల మీద కొన్ని ఏం చేశారంటే ఉన్న బడ్జెట్ ని ప్రజలకి సంక్షేమ పథకాల కింద పంచడం జరిగింది. మనకి ఎప్పుడైతే క్యాపిటల్ విడిపోయామో, మన ఆంధ్రప్రదేశ్ అమరావతిని రాష్ట్రం విడిపోయిన తర్వాత కొన్ని వనరులు మనం వాటికి ఉపయోగించవలసింది సంక్షేమ పథకాల మీద ఉపయోగించారు. బడ్జెట్ అందువల్ల లో బడ్జెట్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ ఈ తెలుగుదేశం ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ఏవైతే సంక్షేమ పథకాలు క్లోజ్ చేసి ఈ పోలవరం కానీ అమరావతి కానీ డెవలప్ చేయడానికి చేస్తున్నారు. అది ఫ్యూచర్ విజన్ చూసుకొని ఈ ఏదైతే సంక్షేమ పథకాలు ఆఫ్ చేసి అలా చేయడం కూడా అది మంచిదనే నా భావన. అది
సార్, ఇప్పుడు విశాఖపట్నం ఆల్రెడీ డెవలప్మెంట్ ఇవన్నీ చూస్తుంటే ఇంకా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే ఇంతకు ముందు హైదరాబాద్ చేసేటప్పుడు అటువైపే వాళ్ళే అటువైపు తెలంగాణ వైపే ఫుల్ డెవలప్మెంట్ చేశారు. వైజాగ్ ఏంటంటే ఒక మంచి సిటీ అంతవరకే, కానీ ఏ ఇది కూడా మనకి ఎటువంటి ఇది కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఆల్రెడీ IT sector కూడా ఈ రోజు ప్రధానమంత్రి ఏదో రెండు వందల మూడు వందల కోట్లు ఎంతో శాంక్షన్ చేసినట్టుంది. మంచిదే. రేపొద్దున్న మనకి రైల్వే జోన్ వచ్చినా బాగుంటుంది, లేదు మెట్రో వచ్చినా సరే బాగుంటుందని నా అభిప్రాయం. రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ అసంఘటిత కార్మికులు కానీ లేకపోతే బయట బయట గ్రామాల నుంచి వచ్చిన ప్రజలు ఎక్కువగా వైజాగ్లో బతుకుతున్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయని నా అభిప్రాయం.
నా ఎట్లా ఉందన్న ఇప్పుడు అమరావతిని రాజధాని చేస్తున్నారు, ఎట్లా ఉండబోతుంది?
యాక్చువల్ గా తొలి గవర్నమెంట్ లో మూడు రాజధానులు అని చెప్పారు, కానీ ఏది చేయకుండా ఉన్నారు. ఇప్పుడు కూడా ఏదో ఒక రాజధాని అనుకుని చేసుకుంటే ఒకదాని మీద కదా అంత ఫోకస్ అంతా పడదు, అందరిది కూడా ఒకదాని మీద కదా అవుద్ది. అప్పుడు దాని మీద ఫోకస్ అయితే ఇంకా డెవలప్ అవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటాయి. పైగా ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం కూడా వేరే వేరే కంపెనీస్ చాలా కంపెనీస్ వస్తున్నాయి. ఇప్పుడు చ- ఎన్ని చూసుకున్నా ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి దానివల్ల. కాబట్టి అమరావతిని క్యాపిటల్ చేయడం అది నూటి నూరు పాళ్ళు మనం చెప్పుకోవాల్సిందే.
పనులు కూడా చాలా స్పీడ్ గా జరుగుతున్నాయి అమరావతిలోని. రాజధాని కూడా ఇప్పుడు చాలా వేగంగా రాబోతుంది. పోలవరం కూడా కంప్లీట్ చేయ దగ్గరలో కంప్లీట్ కూడా చేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఎట్లా ఉండబోతుంది భవిష్యత్తు?
ఏదైనా ఈ ప్రభుత్వం వచ్చాకే జరుగుతుందని అనిపిస్తుంది అనమాట. చేస్తే అతనే చేయాలి, చంద్రబాబు గారే చేయాలి, కూటమి ప్రభుత్వం, పైగా కేంద్రం కూడా సపోర్ట్ చేయాలి మెయిన్, అది కూడా సపోర్ట్ చేస్తారు. మెయిన్ ఇంకొకటి ఏంటంటే మన pawan kalyan గారు ఉన్నారు కాబట్టి అందరికీ ఒక నమ్మకం ఉంది. లేట్ అయితే అవ్వచ్చు, కాకపోతే ఏదైనా ప్రజలు దాన్ని చూస్తున్నారు కదా ప్రెసెంట్. ఈ పాటికి ఏమైనా జరుగుంటే వ్యతిరేకత వచ్చింది, కానీ ఇంకా ఏం రాలేదంటే అర్థం చేసుకోవాలన్నమాట. ఎవరు జడ్డోలు కాదు ప్రజలు కూడా. కాబట్టి దీన్ని ముందు అందరూ ఆలోచిస్తారు దాని గురించి. నో ప్రాబ్లం, ప్రభుత్వానికి అందరూ సపోర్టే. మంచి చేస్తే ఎవ్వరు ఎప్పటికీ ఏమీ ఇబ్బంది ఏమి ఉండదు మెయిన్.
చంద్రబాబు మీద నమ్మకం ఉందా? ఐటీలు తెస్తే IT కంపెనీలు కానీ IT హబ్లు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఆ ఉంది. మరి ఇప్పుడు దానికి ఉదాహరణ మన వైజాగ్ IT హబ్బే ఉదాహరణ. కాబట్టి దానికి మాత్రం ఇంకా లేదు, కాకపోతే టైం పడుతుంది, అనగానే జరిగిపోదు కదా. దాని గురించి కొంచెం ఆలోచించాలి.
వైజాగ్ కూడా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడు మూడు రాజధానులు అని చెప్పిన తర్వాత ఒక్క ఒక్క విశాఖపట్నం అని చెప్పారు మెయిన్ చేస్తుందంటే, దానికి ఏమీ చేయలేకపోయారు కనీసం. ఇప్పుడు అది కూడా కాదు, ఎలా డెవలప్ చేయాలంటే రాజధాని డెవలప్ చేయాలంటే రాజధాని పేరని చెప్పక్కర్లేదు. ఇప్పుడు ఒక ఒక ఏరియా ఉంది, దాన్ని ఒక టూరిజం సెంటర్ గా చెయ్యాలి అంటే దానికి తగ్గ చేయొచ్చు కదా. ఓన్లీ క్యాపిటలే చేయాలని రూల్ ఏంటి దానికి? అంతే కదా. దాన్ని బట్టి ఓకే, ఇప్పుడు అమరావతి ఆ బాగానే ఉంది ప్రెసెంట్ అయితే. ఆ, ఓకే.
సార్, ఇప్పుడు అమరావతిని రాజధానిగా ప్రకటించారు, ఎట్లా ఉండబోతుంది సార్?
అమరావతి రాజధాని అని అంటే అభివృద్ధి అంతా కూడా ఒక దగ్గర కేంద్రీకృతమై ఉండడం చాలా మంచి విషయమే. కానీ ఆర్థిక పరంగా చూస్తే కొన్ని డిప్లాయ్మెంట్లు ఉండడంలో సమంజసం ఉన్నది. ఎందుకంటే ఒకవేళ మనం ఆల్రెడీ హైదరాబాద్లో ఇదే పరిస్థితిని మనం చూసాం, మనం అటు నుంచి వాళ్ళు మనం పంపించేశారు. అదే విధంగా మళ్ళీ ఇక్కడి నుంచి ఏమైనా జరిగే అవకాశాలు రావు. కానీ అభివృద్ధి అనేది డెవలప్మెంట్ అయ్యి ఉండడం అనేది మంచి సంకల్పమే.
ఇప్పుడు మీరు చూసినట్లయితే పోలవరం కానీ ఇప్పుడు అమరావతిలో పనులు కానీ చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్? చంద్రబాబు నాయుడు ఎట్లాగా పనితీరు ఎట్లా ఉండబోతుంది అంటారు భవిష్యత్తు?
అతని పనితీరు చాలా కరెక్ట్గా చేస్తారు. విజన్ ఉన్న నాయకుడు కాబట్టి అతను పనితీరు బాగానే ఉంటుంది. ప్రజల్లో కూడా సంతృప్తి వ్యక్తం చేస్తారు, చేస్తూనే ఉంటారు. ఎందుకంటే అతను ఎక్స్పీరియన్స్డ్ చీఫ్ మినిస్టర్ కాబట్టి అతనికి విజన్ ఉంటుంది. దాని ప్రకారం అతను చేసుకుని వెళ్ళడంలో ప్రాబ్లం ఏం లేదు. అయితే ఈ రాజధాని అంశం వరకు చూస్తే ఒక్కసారి పునరాలోచిస్తే మంచిది. ఎందుకంటే అది రిమోట్ ఏరియాలో ఉన్నది, దాన్ని బాగు చేయాలంటే చాలా వ్యయంతో కూడింది. ఆ కొన్ని మీడియాస్ ద్వారా మనం చూసింది ఏంటంటే అక్కడ ఆల్రెడీ ఇరవై అడుగులు లోతు తీసరికల్లా వాటర్ వచ్చేస్తున్నది అని చెప్పి వాళ్ళే ప్రకటిస్తున్నారు. అలాంటప్పుడు అక్కడ ఎంతవరకు అన్ని కేంద్రీకృతం అవడం అనేది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంటుంది. ఎందుకంటే అది వాస్తవమా అంటే మనం వెళ్ళి చూడలేదు. ప్రజలు మీడియా ఈ దృష్టిలో వీళ్ళు ఫోకస్ చేసిన బట్టి మనకు తెలుస్తుంది. యాక్చువల్గా రియాలిటీ ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు ఇంజనీర్స్ ఉంటారు, వాళ్ళు ఉంటారు, they let them their finish their work. No
టోటల్గా అయితే చంద్రబాబు మీద నమ్మకం ఉందంటారా ఈ డెవలప్మెంట్ విషయంలో కానీ పరిశ్రమలు తేడంలో కానీ?
నమ్మకం అని అంటే అది ఏంటంటే పరిశ్రమలు రావాలి అని అంటే అతను అతని ప్రయత్నం అతను చేస్తారు. వచ్చేయి అని అంటే వెల్ అండ్ గుడ్, రాలేదు అని అంటే రాలేదు అనే అవకాశాలు ఎందుకంటే మనకున్నటువంటి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి భౌతిక భౌగోళిక వనరుల మీద ఆధారపడి ఉంటాయి తప్ప ఇక్కడ ఫ్యాక్టరీ కట్టియండి అని అంటే ఇక్కడ డిఆర్ఎం ఆఫీస్, ఇక్కడ మనకి రైల్ జోన్ అన్నారు, రైల్ జోన్ ఎంతవరకు ఎందుకు చేయలేకపోయారు? జరుగుతుంది అభివృద్ధి అనేటువంటిది వేగంగా జరిగిపోద్ది, ర్యాపిడ్గా జరిగిపోద్ది. డెవలప్మెంట్ అనే దానికి ప్రజలు కూడా ప్రోత్సహించాలా, వచ్చే పెట్టుబడిదారులు ప్రోత్సహించాలా, వనరులు కూడా చుట్టూ ఉండాలి. వనరులు లేకుండా ఇప్పుడు మీరు హైదరాబాద్లో చేపలు పడతామంటే అవుతుందా? వైజాగ్లో అవుతుంది, ఎందుకంటే ఇక్కడ బీచ్ ఉంది కాబట్టి ఇక్కడ అవుతుంది. అలాగే వనరులు అనేటువంటివి దానికి రిలేటెడ్గా ఉంటాయి. వనరులు లేకపోతే మీరు సీఎం అయినా నేను సీఎం అయినా అతను సీఎం అయినా ఎవరేం చేయలేరు.